శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ప్రసన్నం, వీటి ఎంటర్ప్రైజెస్ ఎవరు ఎందుకు చూసాం, లిరికల్స్ అది చూసాం. లిరిక్ చాలా బాగుంది, మ్యూజిక్ కూడా చాలా బాగా ఇచ్చారు, ఆర్టిస్టులు కూడా చాలా బాగా చేశారు. టైటిల్ కూడా ఎవరో ఎందుకు అంటే ఒక క్యాచీ టైటిల్. అయితే ఇది వస్తున్నప్పుడు ఆ పోస్టర్స్ అవి చూసా, దాంట్లో దివంగత కృష్ణరాజు గారు అని పెట్టారు. దయచేసి భౌతికంగా కృష్ణరాజు గారు మనతో లేకపోయినా కొంతమంది వ్యక్తులు ఉంటారు, ఒక ఎన్టీ రామారావు కానీ, ఒక కృష్ణరాజు గారు కానీ, లేకపోతే ఎస్వి బాలసుబ్రహ్మణ్యం గారు కానీ, ఘంటసాల గారు కానీ, ఇట్లా చరిత్ర పురుషులు ఎప్పుడు కూడా భూమి ఆకాశాలు సూర్యచంద్రులు బతికున్నంత వరకు వాళ్ళు బతికున్నట్టే లెక్క. వాళ్ళని దయచేసి దివంగతులని కానీ ఇంకోటి కానీ అనొద్దు. వాళ్ళు ఎప్పుడు బతికే ఉంటారు, వాళ్ళు ఎప్పుడు మనతో మమేకమయ్యే ఉంటారు. ఇప్పుడు మనకు ఎదురుగుండా చూస్తే కృష్ణరాజు గారి ఫోటో నవ్వుతా కనబడుతుంది, అంటే ఆ ఫోటో వీళ్ళని ఆశీర్వదిస్తున్నట్టుగా ఉంది. అందుకని డెఫినెట్గా కృష్ణరాజు గారు, శ్యామలాదేవి గారు ఒక రోజున మేము చదలవాడ శ్రీనివాస్ గారు కొల్లూరులో కలిసి ఉన్నప్పుడు ఆయనకి రామారావు గారితో ఉన్న అనుబంధం అవన్నీ చెబుతూ రామారావు గారు కృష్ణరాజు గారిని ఎలా ఎంకరేజ్ చేశారు, ఎలా ఈవెన్ కృష్ణవేణి సినిమా అప్పుడు అందరూ కాంట్రవర్సీ ఉంటే రామారావు ఒక్కళ్ళే ఈ సినిమా సూపర్ హిట్ అవుతుందని చెప్పి ఆశీర్వదించడం కానీ, అసలు కృష్ణరాజు గారు మొదటి పరిచయం నుంచి ఎలా ఎలా చేశారని కానీ ఆయన కృష్ణరాజు గారు చెప్తుంటే ఒక కొత్త వాళ్ళకి ఎంకరేజ్ చేయడంలో కృష్ణరాజు గారు ఎప్పుడూ ముందుంటారనేది ఒక క్లారిటీగా అర్థమైంది. ఇవాళ అదే కృష్ణరాజు గారు అంటే ఫ్యాన్స్గా వాళ్ళు ప్రొడ్యూసర్ అయితే అయ్యి ఉండొచ్చు, మా శాస్త్రి గారు కూడా అభిమానంతో ఆయన అభిమానిగా అటెండ్ అయినా, సో శ్యామలాదేవి గారు డెఫినెట్గా వచ్చి ఒక కొత్త ప్రొడ్యూసర్స్కి వీళ్ళందరికీ ఆ కృష్ణరాజు గారి స్ఫూర్తితో, ఆ కృష్ణరాజు గారి ఆశయాలతో మీరు కొంచెం కంటిన్యూగా వచ్చి ఆశీర్వదిస్తూ ఉంటే కొంచెం మా కెమెరాలు స్టాండ్లు కూడా ఎక్కువ వస్తాయమ్మా. మీరు వస్తే ఆ సినిమాకి ప్రాపర్ ప్రమోషన్ కూడా వస్తుంది. సో మీరు వచ్చి ఆశీర్వదించితే మీతో జనరల్గా ఏంటంటే భార్యాభర్తలు శివుడు పార్వతి అంటే చెరి సగం అంటారు. సో మీలో సగం మీరు వస్తున్నారు, మీతో పాటు మీ సగం కృష్ణరాజు గారు కూడా ఉండి ఆశీర్వదిస్తున్నట్టుగా మేము ఫీల్ అవుతాం. డెఫినెట్గా మీరు ఇంకా ముందు ముందు ఎంతోమందిని కూడా ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సినిమా డెఫినెట్గా మంచి సక్సెస్ సాధించాలి. కష్టపడి ఇప్పుడు ఆయన 36 గంటలు జర్నీ చేశాను, నిద్రలేదు, అయినా వచ్చాను, మళ్ళీ నైట్ వెళ్ళిపోతా అనేది ఒక హీరోగా ఆయన చూసుకున్నా, ఇక్కడ సాంకేతిక నిపుణులను చూసుకున్న అందరూ, ఒక మ్యూజిక్ డైరెక్టర్ బ్రహ్మాండమైన మ్యూజిక్ ఇచ్చాడు, అందరూ కూడా వీళ్ళందరూ కలిసి ఎంతుండి వాళ్ళ మా వీరబాబు కొంచెం ఏదో పిఆర్ఓగా ఏదో చేశాను కాకుండా కొంచెం ఓన్ చేసుకున్నట్టుగా ఇదేదో తన సొంత ప్రాజెక్ట్ లాగా కష్టపడ్డాడు. సో ఇంతమంది ఉండారు. ఇక మా ప్రసాద్ రెడ్డి గారిని చెప్తే మా రాడికల్, మా సినిమా ఫీల్డ్కి రెబల్ స్టార్ కృష్ణరాజు అయితే ఆయన మాకు రాడికల్ క్యాండిడేట్. ఆయన సెన్సార్ ఆఫీస్లో సెన్సార్ లంచాల మీద సెన్సార్ ఆఫీసర్ నేను సెన్సార్లో చూసేవాళ్ళని కూడా సిబిఐకి పట్టించి జైలుకు పంపించిన క్యాండిడేట్.
సో అది ఒక రెబల్ స్టారు సతీమణికి ఆవిడ ఆశీస్సులు అంటే వన్ ఆఫ్ the కో ప్రొడ్యూసర్గా ఆయన రాడికల్ ఇంతమంది ఉండారు. సో ఇవన్నీ అంత అందుట వీళ్ళు మామూలు వాళ్ళు కాదు, మామూలు జిల్లా వాళ్ళు, ఒకటే జిల్లా వాళ్ళు అంట. మళ్ళా శ్యామలాదేవి గారు ఇప్పుడు మొన్న కూటమి గెలుపులో చాలా చోట్ల ఆవిడ ప్రచారం చేసి ఇవాళ శ్రీనివాస్ వర్మ గారు ఒక సెంట్రల్ మినిస్టర్ అవటానికి కానీ, ఒక రఘురామకృష్ణరాజు గారు ఉండి శాసనసభ్యుడు అవటానికి కానీ, కూటమి ఇవాళ విజయం సాధించడానికి కూడా ఆవిడ వంతుగా ఆవిడ డెఫినెట్గా అన్ని చోట్లకి వెళ్ళి ఆవిడ సాయం చేయడం జరిగింది. అలాగే ప్రమాణ స్వీకారానికి కూడా దగ్గరుండి ఆవిడ ఆశీర్వచనాలు కూడా అందించడం జరిగింది. సో ఇలాంటి ఆశీర్వచనాలు ఉంటే డెఫినెట్గా ఇప్పుడు ఎవరో ఎందుకు కూడా కూటమి సక్సెస్ లాగానే ఇది కూడా సక్సెస్ అవుతుంది మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఆవిడ ఇంకా కంటిన్యూగా ఇంకెంతోమందికి ఆశీర్వచనాలకి ముందుకు రావాలని కోరుకుంటూ, ఇది మనస్ఫూర్తిగా హిట్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Thank you అందరికీ. ఈరోజు.